Hi friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to our channel tasty veggies by Mounika. So ఈ vlog వచ్చేసరికి రొటీన్ vlog షేర్ చేస్తున్నాను. డే vlog చాలా చేసి చాలా రోజులు అవుతుంది కదా. సో డే vlog అనగానే ఇంకా ఎర్లీ మార్నింగ్ పూజతో స్టార్ట్ చేస్తున్నాను. ఇదైతే ఫ్రైడే మార్నింగ్ అనమాట. సో ఫ్రైడే మార్నింగ్ అనగానే హౌస్ క్లీనింగ్ రోజు చేసేదానికంటే కొంచెం నీట్గా ముగ్గులతోటి పోయి కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకుని ఇంకా అంతా ఫెస్టివ్ వైబ్స్ లాగా వస్తాయి కదా, సో అలా చేసుకుని ఇంకా దీపం పెట్టుకున్నాము. నెక్స్ట్ వచ్చేసరికి ఈ వ్లాగ్లోనే నేను ఒక యూస్ఫుల్ క్విక్గా అండ్ ఈజీగా నెక్స్ట్ హెల్తీగా చేసుకునే స్నాక్ ఐటెం చూపిస్తాను. ఎవరికైనా తెలియకపోతే ఫాలో అవ్వండి. సో ఈ దీనికోసం కావాల్సిన ఐటమ్స్ వచ్చేసరికి బెల్లం కావాలి, నెక్స్ట్ వచ్చేసరికి అటుకులు, తర్వాత కొబ్బరి తురుము, కొంచెం డ్రై ఫ్రూట్స్ ఉంటే తీసుకోవచ్చు, కొంచెం నెయ్యి, అలాగే యాలకుల పొడి, ఇవి ఉంటే సరిపోతుంది. ఈ రెసిపీ వచ్చేసరికి నేను చేయట్లేదు, మా అక్క చేసి చూపిస్తుంది. సో క్విక్గా, ఈజీగా, హెల్తీగా అండ్ టేస్టీగా చేసుకునే అటుకుల లడ్డు హెల్త్కి మంచిది, ఈజీగా చేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్ అయితే. ఇది మన ఛానల్లో ఆల్రెడీ చూపించలేదు ఎప్పుడు కూడా ఈ రెసిపీ. ఫస్ట్ అయితే కొబ్బరి తురుము వేయించుకుంటున్నాం, ఆల్రెడీ అటుకులు వేయించేసుకున్నాము. ఇది ఈజీ ప్రాసెస్సే, కాకపోతే వేయించుకోవడం ఒక చిన్న కొంచెం టైం పడుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంచి స్మెల్ కలరు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ కొబ్బరి బాగా ఎర్రగా వేగిన తర్వాత స్టవ్ దగ్గర స్టవ్ నుంచి అదే పక్కకు తీసేసుకుని ఫస్ట్ అయితే అటుకులు వేయించుకోవాలి, తర్వాత కొబ్బరి వేయించుకోవాలి. ఇంకా బెల్లం అయితే వేయించక్కర్లేదు కదా, దాన్ని చిన్న చిన్న ముక్కలు ఉండలు లేకుండా చాలా చిన్నగా పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా యాలకులు పొడుము చేసుకుని పక్కన పెట్టుకున్నాము. నెక్స్ట్ ఏమిటంటే డ్రై ఫ్రూట్స్, కొద్దిగా నెయ్యి ఉంటే సరిపోతుంది. ఎవరైనా ఇష్టంగా తింటారు. భోజనం అయిన తర్వాత ఏదో ఒక స్వీట్ తినాలి అనిపించే క్రేవింగ్స్ ఉన్న వాళ్ళకి ఇలాంటి చిన్న చిన్న రెసిపీస్ హెల్తీగా బాగుంటుంది.
ఇంకా రెసిపీలోకి వచ్చేసరికి అటుకులు వేయించేసి ఒక పళ్ళెంలో తీసేసుకున్నాము. తర్వాత కొబ్బరి వేయించేసుకున్నాము. ఒక కప్పు అటుకు, మేము ఇక్కడ ఎన్ని కప్పుల అటుకులు తీసుకున్నామంటే ఒక నాలుగు కప్పుల అటుకులు అలా తీసుకున్నాము. దీనికి హాఫ్ కప్పు బెల్లం చూసుకుని వేసుకోండి. ఒకటికి హాఫ్ వేసుకోవచ్చు. ఇక రెండు కప్పులు తీసుకున్నాం కాబట్టి మేము నాలుగు కప్పులు అటుకులు తీసుకుంటే రెండు కప్పులు బెల్లం తీసుకున్నాము. ఇది స్వీట్ మరీ ఎక్కువ అక్క అవసరం లేదు, లైట్గా తినచ్చు. అంటే మన స్వీట్నెస్ బట్టి కొంతమంది తక్కువ ఎక్కువ అలా తింటారు కదా, మేము కొంచెం తక్కువగానే తింటాం కాబట్టి కరెక్ట్గా. అండ్ ఇంకో విషయం ఏంటంటే అటుకులకి బెల్లం అంత ఎక్కువ పట్టేస్తుంది కాబట్టి ఎక్కువ వేసేయక్కర్లేదు, ఓవర్ స్వీట్ అయిపోతుంది. ఇవన్నీ కూడా మిక్సీ జార్లో కొంచెం పొడ పౌడర్ లాగా కాకుండా కొంచెం నలిగి నలగకుండా చేసుకోవాలి, ఉండయ్యే విధంగా. అన్నీ మిక్సీ ఒక టూ త్రీ టిప్ ఎక్కువ క్వాంటిటీ ఉంది కాబట్టి ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుని మిక్సీ పట్టుకుంటుంది ఇక్కడ మా అక్క అయితే. ఇవన్నీ మిక్సీ పట్టుకుని మళ్ళీ ఒక అదే ప్లేట్లోకి తీసేసుకుంటుంది. ఫస్ట్ అయితే మేము బెల్లం వేసి తిప్పుకున్నాము. బెల్లం ముద్దంతా ఇక్కడ పెట్టేసుకుంటున్నాం ప్లేట్లో. నెక్స్ట్ అటుకులు ఇవన్నీ ఆ మిక్సీ జార్లోనే ఇలాచీ పౌడరు అండ్ బాదం తురుము కూడా వేసుకున్నాము. మామూలుగా అయితే డ్రై ఫ్రూట్స్ నేతిలో వేయించుకుని లడ్డూకి ఒక్కొక్క డ్రై ఫ్రూట్ పెట్టుకుని అట్రాక్టివ్గా చేయొచ్చు. బట్ మా దగ్గర అయితే జీడిపప్పులు అవి లేవు, అంత ఇష్టంగా తినం కాబట్టి మేము యాడ్ చేసుకోలేదు.
నెయ్యి కూడా అంత ఎక్కువగా పట్టదండి. ఇంకా లాస్ట్లో ఇవన్నీ మిక్సీ చేసేసుకున్న తర్వాత ఒకసారి అన్నీ కలిసేటట్టుగా కలుపుకుని ఇంకా ఉండలు చుట్టేసుకోవడమే. ఉండ మనకి అయ్యే విధంగా మిక్సీ పట్టుకున్నాం కదా, సో ఇప్పుడు అన్నీ ఉండలు చేసేసుకుంటున్నాము. చాలా healthy and tasty easy snack item, పిల్లలకి అందరికీ మంచిది. సో అటుకుల లడ్డు రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే వీడియోని ఒక చిన్న లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ మళ్ళీ ఫాలో అవుతూ ఉండండి మన ఛానల్ని. ఈ సమ్మర్లో ఇంకా పిల్లలకి ఈజీగా ఇంట్లో చేసుకునే స్నాక్ ఐటమ్స్ మేము రెడీ చేసి చూపిస్తాము. సో అన్నీ చుట్టేసుకున్న తర్వాత ఫైనల్గా ఒక నాలుగు కప్పుల అటుకులకి ఇన్ని లడ్డూస్ అయితే వచ్చాయి. ఇవి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి వన్ ఆర్ టూ మంత్స్ వరకు మంచిగా బాగానే ఉంటాయి. అటుకులు బెల్లంతో చేసినవే కదా. సో ఆకలేసినప్పుడల్లా తినచ్చు, పిల్లలకి పెద్దలకి అందరూ హెల్తీగా తినచ్చు అనమాట. నెక్స్ట్ ఇంకో హెల్తీ రెసిపీ ఐటెం చూపిస్తున్నాను. ఏంటంటే ఇది మామూలుగా మేము ఎక్కువగా నేను క్యారెట్ బీట్రూట్ కలిపి పోపులో వేసిన హెల్దీ చాలామందికి తెలుసు, బట్ ఇక్కడ నేను నా స్టైల్లో చూపిస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసుకుని ఇక్కడ క్యారెట్స్ బీట్రూట్ రెండు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక ఆనియన్, ఒక మన స్పైసీకి తగ్గ పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లి, కొంచెం పోపు సామాన్లు, ఆవాలు, పచ్చిమిరపకాయలు, సారీ చాయమినపప్పు, కరివేపాకు, ఇంగువ అన్నీ తీసుకున్నాను. ఫస్ట్ అయితే పోపు వేసేసుకుంటున్నాను. వెల్లుల్లిపాయలు, చాయమినపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసి వేయించేస్తున్నాను. సో ఎక్కువ కాదు, వన్ ఆనియన్ తీసుకున్నాను. ఇక్కడైతే క్యారెట్ బీట్రూట్ కలిపేసి ముక్కలు చేసే కట్ చేసేసుకుని పక్కన పెట్టుకున్నాను. సో తర్వాత కొంచెం పచ్చిశనగపప్పు ఉంటుంది కదా, ఒక అరగంట సేపు అది నానపెట్టిన తర్వాత దాన్ని జస్ట్ ఉడకపెట్టుకున్నాను. నార్మల్గా కుక్కర్లో అవసరం లేదు, నార్మల్గా వాటర్ పెట్టేసి జస్ట్ కుక్ అయిందా లేదా, ఉడికిందా లేదా అన్నట్టు ఉడికించేసుకున్నాను. మరీ పేస్ట్లో అయిపోతే ఇష్టం బాగోదు. ఇలా ఉడికించినవి దీంట్లో యాడ్ చేసేస్తున్నా. క్యారెట్ బీట్రూట్తో పాటు ఇవి కూడా వేసేస్తున్నా. వేసుకుంటే మనం కొబ్బరి కూడా వేసుకోవచ్చు ఈ కర్రీలోకి. కొంచెం పసుపు ఉప్పు వేసి మగ్గించేసేయచ్చు. ఇవి రైస్లోకి, అలాగే మనం చపాతీలు హెల్తీగా రాత్రి రోటీస్ తీసుకున్నా బాగుంటుంది. ఉత్తన్నంలో దీనికి సాంబార్ కాంబినేషన్ ఇలా పోపు కూర వేసుకుని తింటే చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. సో ఇదన్నమాట నా స్టైల్లో. ఇక్కడ పసుపు ఉప్పు వేసేస్తే, వాటర్ వేస్తే మరీ పేస్ట్ అయిపోతాయి, అందుకే వాటర్ వెయ్యను. జస్ట్ మనం చిలకరించి మగ్గించేస్తే ఉప్పు కూడా వేసేస్తాం కాబట్టి ఇవి ఈజీగా మగ్గిపోతాయి, టేస్టీగా బాగుంటుంది, హెల్తీగా. సో చాలామంది ఇలాగే చేస్తారనుకోండి, బట్ నేను కొంచెం నా స్టైల్లో చూపిస్తున్నా. పచ్చిశనగపప్పు కూడా వేస్తాం మేము ఇందులో, కొబ్బరి కూడా వేసుకోవచ్చు. నాకు కొబ్బరి అంత ఇష్టం ఉండదు కాబట్టి నేను వేయలేదు. ఇందులోనే కొంచెం స్పైసీగా కావాలి అనుకుంటే కొంచెం కారము అలాగే గరం మసాలా కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. సో నా ఎక్కువగా నేను ఇష్టపడే కర్రీస్ ఏంటంటే హెల్దీ ఇలా పోపు కూరలు అంటే నాకు చాలా ఇష్టం. పోపు కూరలు ఇలా పప్పులోకి సైడ్ డిష్గా పెరుగన్నంలో నంచుకొని తింటాను. సో ఇలా హెల్దీగా నేను నా లంచ్ అయితే కంప్లీట్ చేసేసిన తర్వాత ఇంకా పిల్లల్ని ట్యూషన్కి తీసుకెళ్ళడానికి రెడీ చేస్తున్నాను. సో ఇంకా స్కూల్ ఎండ్ అయిపోతుంది, ఎగ్జామ్స్ అన్నీ అయిపోతున్నాయి కదా. సో వన్ టూ డేస్ నేను స్కూల్ వ్లాగ్స్ అయితే షేర్ చేస్తాను. పిల్లల డే వ్లాగ్ రొటీన్ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక ఆల్రెడీ చేశాను, నేను మీకు నెక్స్ట్ డే అప్లోడ్ చేస్తాను అది. సో మన వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళు, సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. మరిన్ని వీడియోస్ యూస్ఫుల్వి రెసిపీస్ ఇవన్నీ నేను వ్లాగ్లో ఇంక్లూడ్ చేస్తాను వచ్చే వ్లాగ్లో, రాబోయే వ్లాగ్స్లో. సో ఒక చిన్న లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి, మర్చిపోకండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం please subscribe our channel Tasty Veggies by Mounika. Thank you so much for watching. Take care. Bye. See you soon the next video.